అయ్యో మన గర్భవాసమందు ప్రాణనాథా, నాకు మారి మారి కొడుకులు లేబాయో, అయ్యో మరి మారి బిడ్డలన్నా లేబాయా. ఇక కోట్లాకు ధనం వల్ల మనకున్నదా, అయ్యా మనకొక కొడుకుండే ఓనాదా, అయ్యో అధిక బంగారం వల్ల మనకున్నదా, మనకు ఆడి విల్లాలు కూడా లేబాయనా, అయ్యో ఆడి విల్లాలేని జాబు జావరాదా, అయ్యో సొన్నాయి లేని పెళ్లి జరగబోదా.
సావరాదు లేని పెళ్లి చేయబోదా.
ఏ తల్లి కోరికలైనా కలాల కొడుకుల కనాల కోరిక తీరాల, బిడ్డల కనాలే ప్రేమ తీరాలనుకుంటది. అమ్మయ్య రాజుల ప్రేమలు ఎట్లా ఉంటాయి అక్కలాల? లంగైనా నా కొడుకు అంటే, దొంగైనా నా కొడుకు అంటది. కన్న కొడుకులు ఉంటే కన్న కొడుకులు కానని రాజ్యాన ఉన్ననాడు అమ్మయ్య రాజులు సాధనై సాధగాక మధ్య కుక్కిల పడుతూనే అవ్వా. అయ్యా గిలగీదా గతి కాకుడుకురా, అయ్యో గిలగీదా గతి కాకుడుకురా, నా బుగ్గడ నాము కాదేమోనా, నా కన్న కొడుకులు గిద గిద మరిగేసి అవ్వా బుక్కడన్నం తింటవా, ఒరి నాయన బుక్కెడు మంచిలు తాగుదామని కన్న కొడుకులు మందరించి మాట్లాడుతూ తినకుండా తిన్నంత విలువన్నరా. ఇక మన గరమలకు అయి ఓనాదా, ఇక మన ప్రాణ పోతగాదే ఓనాదా, ఇక కుండవాటి ధర్మంగ దానం చేదా నానా కుండవట్టి ధర్మంగా దానం చేస్తే మనకు ఒక కొడుకున్నాడు. కొడుకు తోడ మనకు ఎట్టిదో గుడ్డిదో మనకు ఒక బిడ్డ ఉంటే ఆడి పిల్లలతోటి ఆడివిలతోటి కయ్యము, ఆడివిల్ల లేని సాగు దావరాదు నాదా, సొన్నాయి లేని పెళ్లి జరగబోదన్నది. మన గర్భవాసమందు కొడుకు తోడ మనకొక బిడ్డ ఉంటేనా, ఇక మనకొక బిడ్డ ఉంటే బిడ్డనా, ఇక రేపు రేపు ఆడికల్లా కలారా, ఇక పెంచి పెద్ద చేసి కాదు ఓనాదా, బిడ్డని ఏడుల్లవలకి ఇచ్చిన నాడు ఆడివిల్ల కానని రాజా నా అత్తగారింటి కాడ ఉన్ననాడు నాదా. కర్మదక్కువై నీ ప్రాణము నా ప్రాణము పోతే మనము చచ్చిన బదలావు గా బిడ్డల కేరు పడితే కాలని రాజా నా అత్తగారింటి కాడ గా బిడ్డలు తెల్లల్ల ఉండ పిలకల్ల ఉండ
అరే
వాటి మీద పరిగెవేల కాడ రాదా, మనము చచ్చిన బదలావు గా బిడ్డల కేరు పడితే నా బాబు ప్రాణమైందని గా బిడ్డ చేతుల పని చేతులని పెట్టుకొని చేసుకున్న భర్తల బిడ్డను ఎవడ పెట్టుకోరినా మా బాబు దాచిండారా, నా బాబు దాచిండారా, ఇక బిడ్డలే అవ్వా, ఇక చేతుల పని బిడ్డ అని చేతులు వదిలి పెట్ట అవ్వా చేసుకున్న భర్తనా ఇక బిడ్డలే అవ్వా, ఇక ఎవడు పెట్టుకోరా అవ్వా తల గుద్దుకుంటా అవ్వా సాధుకుంటా ఇక బిడ్డలునా ఇక గిరగిరా బిడ్డలి బిడ్డలురికి వచ్చా ఇక నమ మీద వాడా నా వరవే అవ్వా అవ్వా నలగన్న తల్లు నా నాన్న రారా నానా అయ్యో నలగన్న తల్లు నువ్వు వచ్చే పండుగల్లా అయ్యో పోయే పండుగల్లా ఇక గీ సీరలు నాకా అయ్యో గీ సొమ్ములు నానా ఇక నాకు తెత్తివారా ఇక గాబిడ్డలేవా.
బామా నా బిడ్డలే అవ్వా ఎప్పుడు పెట్టుకోను తల గుద్దుకుంటా సాది చదువుకుంటా నా బిడ్డలు రారా గిల గిల బిడ్డల బిడ్డలకి వచ్చు మన మీద వాడ అవరావే అవ్వా పండుగల్లా పోయే పండుగల్లా ఈ చీరలు నాకు ఈ సొమ్ములు నాకు తెచ్చివాడా నా బిడ్డలే అవ్వా.
ఆడి పిల్లల ఆత్మ ఎట్లా ఉంటది అక్కడాలా? అమ్మయ్య రత్న మదలవు ఏర్పడంగానే కాబిడ్డ గిదగిద మురికాచి ఇంటి ముందు అమ్మయ్య శవం ఎంత పొడుగుంటే గంత పొడుగు కాబిడ్డలు పడి అక్కడాలా. నేను ఆడి పిల్లనే అవ్వా, నేను అపరాధను అవ్వా, ఇక రేపు రేపటి కల్లా నాకు కట్టమా తిననాడా, నాకు బాధ కలిగిన నాడా, నాకు ఏ అవుతుందా, నన్ను ఏ బాబే నానా నన్ను దగ్గరికి తీసారి ఇక కడుపులున్న సోదా కడుపులున్న సోదా ఒక్కొక్క వేట వెళ్ళించుకుంటూ ఏడతారు.
ఆడి పిల్లలే అవ్వా అపరాధనే అవ్వా రేపు రేపటి కల్లా పరమాత్మనాడు బాధ కలిగినాడు ఏ అరవైదు ఏ బాబే రానా దగ్గరి పేరేసారి కడుపులున్నా సోదా
ఆరు పిల్లలు తినవార వెళ్ళాక అమ్మగారింటి గారు ఉంటారు. తినవార వెళ్ళినాక బిడ్డలు అత్తగారింటి వేర కాడ తెలిసినోళ్ళు ఓ మాట, తెలియనోళ్ళు ఓ మాట. ఓ బిడ్డలారా, మీరు 11 రోజుల వంటి బిడ్డ, మీరు వాగ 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 తిరుగుతారు బిడ్డ. మీ అమ్మగారింటి కాడ మీరు ఏం పండుగ చేసుకున్నారంటేనే అవ్వా మా బాబు దాచిండారా, నా బాబు దాచిండారా, నా బాబు పండుగనేనా ఆ చేసుకున్నారా బిడ్డ తెల్లల్లా తెలగల్లా అయ్యో నాడయ్యా ఓదే బిడ్డ కల ఓదే బిడ్డ అయ్యో మంది పిల్లలాదా
బాబు బాబు పండగ చేసుకున్నారా తెగల్లా తెగల్లా నాడయ్యా ఓదే ఓదే బిడ్డ మన పిల్లలంతా
తెల్లల్ల తెలగల్ల నా పోతే కలవోతే అన్ని తీర్ల చక్కదనం ఉన్న లగ్గలాల సంబురంగా పాటలు పాడుకుంటే అవ్వయ్యను దాచుకున్నగా బిడ్డలు ఓ నానా నా గడ్డ వివలతోడి చెప్పమన్నవురా, ఓ అవ్వ నా గడ్డ వివలతోడి చెప్పమన్నావని తెల్లల్ల తిలకల్లాగా బిడ్డలు ఎనకొండ ఎనకొండనే అవా. అయ్యో ఎనకొండ ఎనకొండ బిడ్డ
ఎరగొండ ఎరగొండ బిడ్డ ఓ నారా,
అయ్యో కర్ర కర్ర తోడి బిడ్డ ఓ కరారా.
కరకర తోడు బిడ్డ ఓ అక్కలారా,
అయ్యో ననగన్న నావ్వరావే నావ్వా.
నరగల్ల నాయవరావే నావా,
అయ్యో ననగన్న నాయనరారా ఓ
నరగల్ల నాయనరారా ఓ నారా,
నేను వాడి పిల్లలు అపరాధన నా గడ్డ ఎవలతోటి చెప్పమన్నావు, నా బాబా ఎవలతోటి చెప్పమన్నవారు. అయ్యా తెల్ల తెలగల్ల బిడ్డ ఓ
పిల్లల తిరగల్ల బిడ్డ ఓ నారా,
అయ్యా కర్ర కర్ర తోడి బిడ్డ ఓ అక్కరారా.
కరకర తోడు బిడ్డ ఓ అక్కలారా.
నాయనా ఏ ఆడి పిల్లలకైనా ఎట్లా ఉంటుంది అవ్వలాల? అవ్వయ్య రాజులున్నప్పుడే అమ్మగారింటి మీద బలం అన్నారు. అవ్వ ప్రాణం పోతే తగ బలం పోతే, నాన్న ప్రాణం పోతే ఆడు బలం పోతుందట. నాదా సావుకు లాత లేదు ముళ్ళు లేదు. ఒకవేళ రేపు మంట కలిసి మానవుడు అన్నారయ్యా. కర్మ తక్కువై మన ప్రాణం పోతనే ఏడుసటి బిడ్డలైనా రామ ఓ రామ, ఏడుసటి బిడ్డలైనా రామ ఓ రామ, అరే బిడ్డలన్నా లేకపోయినా రామ ఓ రామ, అరే కొడుకులాగన్నాని కోరి కానీ రే అరే బిడ్డలైన వారే మోనా బిడ్డలాగా వారే పూయగల్లి పోదమా మనము దేవదూరా. అరే
ఉన్నది బిడ్డ నీకు ముసుర్ల పండుగ ముందర రాయను మామా. అందుకే అంటారే, ఒక్క కొడుకును కన్నా ఒక్క బిడ్డను కన్నా అది అరటి కొట్టు రాదంటారు.
అవునా?
మనం ఒక్క కొడుకును కన్నాం మామ, రేపు ఆ కొడుకు మన ప్రాణం వెళ్ళాడు. నలుగురి కొడుకుల కన్నా నాలుగు దిక్కుల కూర్చొని నాలుగు గీతలు గీస్తారు. ఎంత దుఃఖం ఉన్నా వచ్చినా ఏదొచ్చినా ఎందరి కొడుకులైనా ఆడి దాని శోకాలు పెట్టి ఏడువరు. అందుకే అంటారే, ఆడపిల్లకు కట్టుకున్నోళ్ళు దుర్మార్గులైనా అగో కడుపులో పుట్టిన కన్నోళ్ళు అన్నా మంచోళ్ళు కావాలి. అగో కన్నోళ్ళు మంచోళ్ళు కాకుండా అగో పుట్టబోయే పిల్లలన్నా బుద్ధిమంతులు కావాలి. కాయక కాయక కాతలు రెండు కన్నవారి తొవ్వ మరిపేది ఆడి పిల్లలకు కన్న పిల్లలు ఉయ్యక పొయ్యక పూతలు రెండు అనగా పుట్టిన ఇల్లు మరిచేది భర్త బుద్ధిగాను.
అవునా?
బామాయో బామనలు బామా ముసవతిది కొడుకుల కన్నాం. ఒక్క కొడుకు పెళ్లి చేసిన ఘనంగా, అన్నకు తోడు చెల్లె, చెల్లెకు తోడు అన్న. కాలు దారితే చెయ్యాసరా, చెయ్యి దారితే కాలాసరా. ఆడివిల్లలు లేని అన్నదమ్ములు ఇంత బాధపడతాను. అందుకే అందరూ ఆడవిల్లు లేని ఇల్లు కట్టద్దు, అత్తివాడు లేని చేత చేయద్దు, దర్వాజ లేని ఇల్లు కట్టద్దు, కూరాడు లేని పెళ్లి చేయద్దు. రేపు మనము కర్మ గాలి మన ప్రాణం పోతే అగో అందుకే అన్నారు బామ, నీ అవ్వదత్తే నాకు దుఃఖం రాదు, నా అవ్వదత్తే నీకు దుఃఖం రాదు.
అవునట కదా.
కోట్ల వరాలు ఇచ్చి కొనగచ్చిన కోడలు కడపలో కొట్టిన బిడ్డే రాడు కాబోదు. మన గర్భాన పుట్టిన బిడ్డ అయితే సాది సవరించి పెంచి పెద్ద చేసి ఆ బిడ్డను 7 చెట్ల సాటికిచ్చినాడు. కన్నోళ్ళ ప్రాణం ఏంటంటే భూములు తవ్వుకొని వచ్చి కన్నవారి శపాల మీద పడి పిల్లలకు
బంద్ చేయి ఓ పిల్లగా, బంద్ చేయి, అవి బంద్ చేయి. ఎందుకు కళ్ళ కొడతా నేను ఒట్టసాడు?
బామా సవతిదే బిడ్డ కావాలని ఎంత బాధపడతానే. బాబు ఎత్తే కడుపు వండుతుందా? పరమాత్ముడు మెచ్చాలి మన కానుపందాలి. భగవంతుడి అని ఫలానికి బాధపడి ఏడ్చి నువ్వు ఎందుకు బాధపడతావు? ఆ దేవుడే లేని సంతాన ఫలం మనమేమి చేద్దామమ్మా? ఎన్నో దేవతలకు మొక్కంగా మొక్కగాని ఒక కొడుకు కలిగిండు. 20 ఏళ్ళ కొడుకు పెళ్లి చేసి ఎదిగిన కోడలున్నది. మరి బామా హంసవతి దేవి బిడ్డలు బిడ్డలు బిడ్డలని ఇంత బాధపడుతున్నవే. అందుకే అంటారు, కొడుకులున్న తల్లి బిడ్డల కొరకెడుతుంది, బిడ్డలున్న తల్లి కొడుకుల కొరకెడుతుంది. కొడుకులున్న కాడ భగవంతుడు బిడ్డలు ఇయ్యడు, బిడ్డలున్న కాడ కొడుకులు ఇయ్యడు. కొడుకులు ఇచ్చి కొందరిని నవ్విస్తాడు, బిడ్డలు ఇచ్చి కొందరిని ఏడిపిస్తాడు. ఆడి పిల్లల కన్న తల్లికే వందనం ఏతే గుర్తు తెలుసు, కానీ కొట్టు దానికి వందనం గుర్తు తెలియదు. కొట్టు దానికి వెనక పిల్ల కుట్టు నొప్పి. అందుకే అంటారు, అరటి గొడ్డురాలు దానం ఎత్తే అట్ట దరిద్రం అట, పుట్టు గొడ్డురాలు దానం ఎత్తే పుణ్యలోకం ఆట. బిడ్డలారు అన్నవా రామ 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 బామ బాల బాల ఓగుమా రామ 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 అమ్మమ్మ బామామసవతి దేవి, బిడ్డలు బిడ్డలని నువ్వు బాధపడకు. ఏ దేవుని గుళ్ళ మన్ను పోదను, ఏ దేవుని పూజలు చేద్దాం.
ఎండుగుండు ఎక్కేనా వెదులుగా ఆడేనా. ఆనాడు ఎప్పుడు చేసినాదో ఎండుగుండు ఎక్కి వెదులుగా మాడింది, ఐగుండు ఎక్కి ఐదులుగా మాడింది. తెల్లారిదాకా ఊరం తీరి వాళ్ళు వారినంగా పట్టు వస్త్రం కట్టినా. అయ్యా బండి కట్టుకొచ్చినావు
ఏమే బండా నీకెవరందే బగ్గ తింటానో వింటావంటాను.
ఏమి రంది లేదా?
నీకా రందున్న మనిషి నువ్వు ఎట్టున్నావు, రందు లేని మనిషి నేను ఎట్టున్నా.
మా సరే మా సరే ఒక్కడి అంగనే అయిపోతుందా? ఆడోళ్ళు లేస్తే పొద్దుగా లేదా పుట్టిన పని చేయాలి. లేచే కానీ మొదలు పెడితే పని దాకా పని వాడలకు ఆకులు ఉడవాలి, అలుకు చల్లాలి, ముగ్గులు వేయాలి, బోళ్ళు తోమాలి, చాయ పెట్టాలి, ఓ కంచంలో అన్నం వేసి పెట్టాలి, పొలాలను తయారు చేసి కూలి వ్యానెక్కియాలి, మళ్ళీ కూలి పోవాలి, మళ్ళీ వచ్చి పని చేయాలి. ఆ మొగలు ఏం చేస్తారు? ఒక్క పని చేసేవారు నేను చేస్తున్నా, నేను ఇక నువ్వు చేసినావు ఎవరు?
నువ్వు 10 చేసింది ఒకటి, మేము ఒకటి చేసింది ఒకటి. మేము 10
అయితే ఒక 4 రోజులు మేము చేసే పని చేయరా? మా ఇడిసిన లంగాలు ఒక్క రోజు విండి చాలు.
పోయి పోయి లంగలేనా?
మరి నువ్వు ఇడిసిన అన్ని నేను పిండచ్చు, నా ఇడితే పిండుతా తప్ప.
ఒక టైర్ కరెంట్ పెడతాను కాయా.
నీకెందుకు తప్పలేకుండా
అది ఇస్తే కాలుతో రక్తాన్ని.
అవ్వతోడు మొన్న మాదన్న పెడకు మాది వాళ్ళ కథ వేణం. మేమందరం మంగళార్తి వాడుతా అంటే ఈ గుజ్జోడు ఏం చేసిండు? వీడు ఉన్న కాడు ఉండకేం చేసిండు? వాళ్ళు బాత్రూంలో ఇడిచిన చీరలు జగ్గులు మగ్గులు బకెట్ చేసుకుని చటవల పెట్టిండు. పోయి పోయి మాది వాళ్ళ ఇడిచిన చీరలు ఎందుకు అంటే వీరి పెన్న ఉన్న వీడు కొత్త కొండ అంగట్ల సవారు నాడు 50 కోటి 100 కోటి అమ్ముకుంటా.
అరే అది కూడా ఒక బిజినెస్.
అదొక్క బిజినెస్ రావరు వారి.
అదొక బిజినెస్.
కట్టం లేకుండా పని రాది.
కట్టం
కట్టం లేకుండా కట్టలేస్తాయి ఇలా కొడుక. నీకేరకరా?
ఆ కట్టం లేకనే నీకు పిల్లలు పుడతలేరు. కూసోపో. సరే పర్వాలేదు బాబా. ఇవాళ అందుకే అంటారే, వెయ్యంగా వెయ్యంగా ఒకరవుతూ మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు. మరి పొయ్యంగా పొయ్యంగా దోదడు మన్ను. ఏ గుడిలా ఏ దేవుడు ఉన్నాడో, ఏ బండలే భగవంతుడు ఉన్నాడో, ఏ పుట్టలే ఏ నాగళ్ళు ఉన్నాడో, ఎగిరేటి అన్ని గంగెత్తులు కాదు, ఊగేటి అన్ని శివసత్తులు కాదు. మనిషికి ఉంటే తీరా, గొడ్డుకు తింటే తీరా. మనిషికొక్క మాట, గొడ్డుకొక్క దెబ్బ, జిమ్మకొక్క రుచి, పుర్యకొక్క గుణం. గుణమెరిగి తిరగరా ఓరి గువ్వల చిన్న అంటారు. ఇళ్ళ తనమంత పన్నలు ఊసి చుట్టలు అడిగి సున్నాలు ఊసి ఆరులు అడిగి ఐందాలు ఊసి రామన్న లక్ష్మణ లక్కతోరు ఇట్లా పంటికి పాలు నిలిపి ఓరాలు ముత్యాలు కెంపులు వరత్యాలు గోగ పుష్పరాగాలు రామ టెంకిలు వజ్ర వైడూరాలు బల్లల ఓసిన హిమసగిరి మహారాజ్. చుట్టలు కడిగిండు, సున్నాలు ఊసిండు, ఆరలు కడిగిండు, ఐందాలు ఊసిండు. అందుకే అంటారు, ఏ దేవుని పూజ చేసినా మొదలు ఇల్లు శుద్ధి పెట్టుకొని ఇంట్లో దేవతలకు పాలకాయ కొట్టి అవతల అడుగు పెట్టాలి. తెలియకున్న తెలిసిన పెద్దలను అడగాలి, బామా ఎన్ని రోజులకు మనం వస్తామో అని. ఇల్లు శుద్ధి చేసుకున్నారు భార్య భర్తలు. ఇంట్లో దేవతలకు పాలకాయ కొట్టి పాల అవతల పెట్టి మనం పని చేసిన గడియ మంచిది కావాలి. అందుకే అంటారమ్మా, తుమ్ము తమ్ముడై చెప్తారు, మన గడియ మంచిది కాబోతే అనుకున్న పని కాదు. గడియల మాయం, గడియల గండం, గడియల అప్పుత మనిషికి గండమే తప్పు. ఇవాళ ఈ నిమిషానికి ఇక్కడ మంచిగా ఉన్నా అనుకోవద్దు, రేపు ఇదే టైంకు ఈ మానవ చెత్త మంటే మన్ను కావచ్చు. బామా మనం పురాగ గుడ్డు వాళ్ళం కాదు, ఒక్క కొడుకును అన్నం. అరటి చెట్టుకు ఒక్కటే గోల, ఒక్కటే కాత, ఒక్కటే పూతతోని అరటి చెట్టును ఎక్కడ పెట్టినా నరుడు నడిమికి కొట్టేస్తారు. మామో ఒక్క కొడుకును కానీ పేరు కచ్చినమే, రేపు కొడుకు మంచోడైనా మన కోడలు ఒక ఇంటికాడ పుట్టి ఒక ఇంటికి తల వంతుకొని తాళి కట్టుకొని వచ్చింది. కోడలు మంచిదైతే ఏ కష్టం ఉండదు. కోడలు పాపాతురాలైనాడు, కొడుకును మార్చినాడు, కన్నవారికి ఎల్లకాలం సత్యదాకా కట్టమే. బామా మన కోడలు ఇప్పటి వరకు మనకు ఏ బాధ లేదు. రేపు అది జరిగింది ఎవరు చెప్పుతాం. ఇవాళ కడుపు నుండి తిన్నాని మానవుడు విర్రవీగద్దు. ఈ కడుపుల కసరు చూసుకొని కోవనుకోవద్దు, ఈ బాబును చూసుకొని బలపరుకోవద్దు ఈ మానవుడు.
పోదామని భార్య భర్తలు పూలకు పుటిక పట్టుకుని జలానికి జలబిందు పట్టుకుని అచ్చమల్ల నిచ్చమల్ల సర్వ సంపంగి దేవ గణీరు పూలు పట్టుకున్న భార్య భర్తలే దేవతల పూజకు బయలుదేరి ఆ పుణ్య దంపతులైన కొండగట్టు అంజన్న జాతర కోటి భక్తుల నడమ జరిగే వేడుక. కొండగట్టు అంజన్న అన్నా ఈ యములవాడ రాజన్న జాతర కోటి భక్తుల నడమ జరిగే వేడుక. యములవాడ రాజన్న మా అన్నదండని అన్నా కొత్త కొండ ఈరన్న కోటి బండ్లు నీ అన్నా అయ్యంగ ఐల ఓరి మల్లన్న జాతర కోటి భక్తుల నడమ జరిగే వేడుక. దక్షిణాది గడ్డ ధర్ముడు ఐలన్న చాపకంటి దర్వాజ సన్నంగి మూయ బలీల పూయ బ్రహ్ముద్ర భగవంతుడు ఐలన్న ఒంటి మామిడి పెళ్ళెవలరైన గుళ్ళు ఆడికెళ్ళి ఏడు కట్ట ఉన్నాయి, ఆడికెళ్ళి ఏడు కట్ట ఉన్నాయి. గది గది ఎర్ర ఎర్రని గుల్లూరా ఎవరాడ గుల్లూరా.
అల్లల్లల్ల అప్పని పాంటలంటే ఆడదంటే ఆడదు అప్ప దుర్గపల్ల కోట మాగుతలము అప్ప ఏం తర్ర కొడతారా నీ పిల్ల అప్ప.
ఏంద్రా
ఎవరా అన్ని పిల్లలు కొడుతున్నాయి, దాన్ని తిప్పత్తలేదు, దాన్ని చక్కగా తిప్పలేదు.
నీ పిల్లం కొడతలేదురా తర్రా
అరే దానికి చక్కగా తిప్పత్తలేదురా,
ఏంద్రా
కొట్ట నేనేం కొట్టగా
చక్కగా తిప్పత్తలేదు.
ఎవరు నీ పిల్లల్ని తిప్పరాపదే ఇక్కడ తోలరా, తిప్పని చెప్తాడు.
బిడ్డ తిప్పుడద్దు.
అదు
కానీ మొన్న పత్తెల పోయింది మీరు పిల్లం పత్తి చాలనే పన్నదేనా అది బాగా తోటి ఉన్నది. ఎవరో వాక్యం చేయమన్నారట. మొన్న అక్కన్నపేట కథ వేణు రసులు పల్లె దాటేస్తా అంటే రోడ్ అందుకొని వస్తా అంటే అమ్మ పాట కొద్ది ఉన్నది.
అడగి
ఇక భూమిలో కూర్చున్నాం తక్కువ ఉన్నదా, లోను మీద వచ్చిన 70,000 పర్యంతున్న మీరు పెన్నాము.
ఏ ఎప్పుడా
ఆ అందానికి షూలు వేసింది, ఓ పంజాబ్ డ్రెస్ వేసింది. ఇక చూసుకో బుమ్ అని నడుస్తాను. తక్కువ ఉన్నదావా? దాన్ని చూసి బండి ఆపిన ఓ అయ్యో ఇదే వాళ్ళు రాని నా పెళ్ళమే అంటాడు. అంగాడికి వెళ్ళి ఎండి ఎలుగులు బంగారు గుండలు అగో భార్య భర్తలు తిరితేర మధ్యలో పాతాల గంగల తానము ఎత్తే పాప దోషాలు వాసిపోవునమ్మా. వరే శ్రీశైల మల్లన్న శ్రీశైలం వచ్చిన భార్య భర్తలు దంచిపడారు మన వెనక. శ్రీశైల మల్లన్న పూజ చేసిన భార్య భర్తలు బండ్లు కొట్టుకొని వెనక మరి పుణ్య దంపతులు.
అరే రామ ఓ రామ అయ్యో తేరగురా. అరే అట్ల కొంత దూరం రా వాళ్ళు వస్తా ఉన్నారు. ఒక దేవుడు మెచ్చమైన పురమోది అంటవాగా. అరే పగదేవుడు మెచ్చాలి పొలమోది అంటవాగా. అరే అట్ల కొంత దూరమురా వాళ్ళు వస్తా ఉన్నారు. వాళ్ళు వచ్చేతం వల్ల మరి అరే మిమ్మల్ని వాడలో వెలిసిన దేవుడా రాయసుడారా, నీ పూజల సేవల మేము చేద్దాము రాయసుడాలేరా. అలరే ఎర్ర ఎర్రని బస్సులు వెక్కి విమల వాడకు ఏరవచ్చిన గుండములో నా దానము నీకుల్లే పూయలు చేసిన. అలరే ఎర్ర ఎర్రని బస్సులు వెక్కి విమల వాడకు ఏరవచ్చిన గుండములో నా దానము చేసి నీకుల్లే పూయలు చేసిన. అలరే కొండగట్టులో వెలిసిన దేవుడా పూజలు సేవలు మేము చేద్దాము అంజనేయుడాలేరా. శ్రీరాముని బంధువయ్యా సీతమ్మ దూతమయ్యా కోరుకున్న దేవుడవయ్యా కొండగట్టు మా అంజన్న. అరే కోరుకున్న దేవుడే కొండగట్టు అంజన్న. నీ జిల్లేడు దండాలి చందన గాలి.
అలలా కొంత దూరము మాయమ్మ. నాదా, ఏ దేవుని గుళ్ళ మన్ను పోతున్నావా, ఏ దేవుని గుళ్ళ దుమ్ము పోతున్నావు నాదా?
ఏందే మనిషి? ఎందుకమ్మా?
ఆ భగవంతుని కంటే మనం కనబడతలేమా?
ఏం పాపం చేసినావు?
భగవంతుడు భక్తి మెచ్చి కొడుకు తోడా గా 100 సంవత్సరంలో పెద్దవాలేదు
100 ఉన్నాయి, ఎందుకు ఉండాలంటాంది.
కాబట్టి బిడ్డ నోటి కడితే మంచి.